ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి గణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సిక్స్ ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం దినఫలాలు, తారచంద్ర ఫలాలు, వారశూలలు, ఘాతువార వివరాలు వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము. ఈరోజు శుక్రవారం. సూర్యోదయము ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు అస్తమిస్తాడు. శుక్ల తదియ ఈరోజు మూడు గంటల మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి చతుర్థి. ఈరోజు నక్షత్రము హస్త నక్షత్రము ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత చిత్తా నక్షత్రం వస్తుంది. ఇది కన్యారాశిలో ఉంటుంది. ఈరోజు వర్జము ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు రా సాయంత్రం నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలము మధ్యాహ్నము ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల పద్ పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు ఈరోజు లేవు. యోగము ఈరోజు శుక్ల ఈరోజు పది గంటల పద పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బ్రహ్మ. ఇక కరణము తైతుల ఈరోజు ఉదయం ఒంటి తెల్లవారుజామున ఒంటి గంట నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. గరిజ ఈరోజు ఉదయం సాయంత్రం మూడు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు సింహరాశిలో పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచరిస్తాడు. అశుభ సమయాల్లో పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు, యమగండము మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఇవి ఈరోజు దినఫలాలు. ఇక తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది హస్త నక్షత్రము. కాబట్టి ఎవరిదైతే రోహిణి హస్త శ్రవణం అవుతుందో వారికి జన్మతార అవుతుంది. జన్మతార రోజు ఎలాంటి పని చేయకూడదు. జల జన్మతార రోజు ఓన్లీ విద్యాభ్యాసానికి, గృహప్రవేశాలకు, అలాగే అద్దె ఇల్లు మార్పులకు మాత్రమే పనికి వస్తుంది. మిగతా విషయాల్లో పనికిరాదు. ఒకవేళ ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే ముందుగా ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇక మీ నక్షత్రం మృగశిర, చిత్త, ధనిష్ట అయితే పరమమైతి తార అవుతుంది. ఈ పరమైతి తారలో ఏదైనా పని చేస్తే కొంచెం కష్టం మీద పనులు సాగుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. మీ నక్షత్రము ఆరుద్ర, స్వాతి, శతభిషం అయిందనుకోండి, మిత్రతార అవుతుంది. కాబట్టి చాలా సౌకర్యము, ఆనందంగా గడుస్తుంది. సృజనాత్మకత పెంపొందించుకోవచ్చు. ఊహించని ఫలితాలు, శుభ ఫలితాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు నైజం తార అంటే బాగాలేదని అర్థం. మనం ఈరోజు ఏ పని చేయకూడదు, సం పూర్తిగా విడిచిపెట్టాలి.
అనవసర ఖర్చులు, కష్టాలు, గొడవలు వస్తాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేయాల్సి ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు సాధనతార. సాధనతార అంటే కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా విజయాలు వస్తుంది. ఈరోజు చాలా బాగుంది, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ప్రమాదాలు జరిగే, ప్రయాణాల్లో ప్రమాదాలు, వ్యాపార ఒప్పందాలు నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి వదిలిపెట్టుకోవడం మంచిది. తప్పకుండా ఏదైనా శుభకార్యం చేయాల్సిన పరిస్థితి వస్తే ఉప్పు దానం చేసి చేయండి, మీకు కొంత శుభం కలుగుతుంది. ఇక మీ నక్షత్రము అశ్విని, మఘ, మూల అయిందనుకోండి, క్షేమతార అవుతుంది. క్షేమతార అయితే శుభప్రదమైంది. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు మంచిది, క్షేమకరం. ముఖ్యంగా వాహన కొనుగోళ్ళకు చాలా బాగుంటుంది. భరణి, పుబ్బ అంటే పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు విపత్తారగా. విపత్తారలో ఎలాంటి పనులు చేయకూడదు, ఇబ్బందులు వస్తాయి, గొడవలు అవుతాయి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి వదిలిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో శుభకార్యం చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, మీకు శుభం కలుగుతుంది. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి సంపత్తారలో ధన విషయాల్లో బాగుంటుంది, వ్యాపారం విషయాల్లో కూడా బాగుంటుంది. అన్ని రకాల పనులకు కూడా ఈరోజు బాగుంది ఈ నక్షత్రాల వారికి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకి బుధుడు అధిపతి కాబట్టి విశ్వాస పారాయణ చేసి చేస్తే ఇంకా శుభఫలితాలు లభిస్తాయి. తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత నుండి చిత్తా నక్షత్రం వస్తుంది. ఈ మృగశిర, చిత్తా, ధనిష్ట నక్షత్రాలు ఎవరైతే అవుతాయో వారికి జన్మతార అవుతుంది కాబట్టి బాగలేదు. ఈరోజు సూర్యుడు అధిపతి. తప్పని పరిస్థితులు లేని పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాలి. ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి కొంచెం కష్టమైన పనులు పూర్తవుతుంది, ధనలాభాలు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ఏ పని చేసినా బాగుంటుంది. ఈరోజు చాలా బాగుంది. అనురాధ, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు నైరంతార కాబట్టి ఈరోజు బాగాలేదు, ఏ పని చేయకండి, వాయిదా వేసుకోండి. శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడిన బంగారం దానం చేయండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి స్వాతంత్రాలు అంటే కార్యసిద్ధి, ఏ పని చేసినా మీకు విజయం లభిస్తుంది. ఈరోజు చాలా బాగుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, వీసాలు అప్లై చేసుకోవచ్చు, కోర్టులకు వీసాలు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, విదేశాల చదువులకు అప్లై చేసుకోవచ్చు. అశ్విని, మఘామూల నక్షత్రాల వారికి ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు, ప్రమాదాలు కాబట్టి ఈరోజు వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరిగా శుభకార్యం చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత శుభం కలుగుతుంది. భరణి, పుబ్బ, పూర్వ పూర్వాషాఢ నక్షత్రాలు క్షేమతార కాబట్టి క్షేమతార ఈరోజు చాలా బాగుంది. ఈ నక్షత్రాల వారికి ఏ పని చేసుకున్నా బాగుంటుంది. వాహన కొనుగోళ్ళకు చాలా బాగుంటుంది, శస్త్రచికిత్సలకు, సర్జరీస్ కూడా బాగుంటుంది. ఇక పూర్తిగా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి విపత్తారలో ఎలాంటి పని చేయకూడదు, మంచిది కాదు. రాహు అధిపతి, గొడవలు అవుతాయి, మధ్యలో అనవసరమైన చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిలో ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి ధర విషయంలో బాగుంటుంది. ఏ విషయం చేసుకున్నా ఈరోజు బాగుందని ఏమో రోహిణి, హస్త, శ్రవణ వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. ఈరోజు బుధుడు అధిపతి కాబట్టి కార్యానికి ఉంటుంది. వ్యాపార లావాదేవీలు చేసుకుంటే ఇంకా మంచిది, ఫలితాలు వస్తాయి. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుందంటే మనసు చంద్రో మనసో జాత, చంద్రుడు మనకారకుడు కాబట్టి మనస్థితి మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. మనకు తారబలం లేకపోయినా ఏ పనులైనా చేసుకోవచ్చు ఈరోజు. అయితే కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యాలకు కానీ దూర ప్రయాణాలు కానీ మంచిది కాదు. ఇక ఘాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు శుక్రవారము వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ఘాతువారం అవుతుంది కాబట్టి ఘాతువారం రోజు కొత్త వస్త్రాలు ధరించడము, కొత్త ఆభరణాలు ధరించడము, కొనడము, అలాగే కొత్త వాహనాలు కొనడము, నడపడము, అలాగే నూతన గృహప్రవేశాలు, దూర ప్రయాణాలు మొదలైనవి చేయకూడదు. తప్పనిసరి పరిస్థితిలో ఇంటి నుంచి బయలుదేరాల్సి వస్తే మాత్రం ఏదైనా ఆహారం తీసుకుని బయలుదేరండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. తారాబలము, చంద్రబలము, ప్రయాణానికి వారసులు, ఘాతువారం.